తెలుసా? ఇప్పుడు నేను ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా ఒక శాఖలో పనిచేస్తున్నా, అది ఇరిగేషన్ కాదు, ఇరిగేషన్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, లేదా సెక్రటరియటో, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర శాఖలలో పనిచేస్తున్నా. నాకేంది ట్రాన్స్ఫర్ కావాలి. ఉదాహరణకు నా సొంతూరు హైదరాబాద్ అనుకుందాం. నేను ఇక్కడ నుండి ఎక్కడ మహబూబ్ నగరో లేకపోతే నల్గొండనో రంగారెడ్డో లేకపోతే ఎక్కడనో పనిచేస్తున్నా, వరంగలో, ఖమ్మమో, నిజామాబాదో, ఆదిలాబాదో. నేను ట్రాన్స్ఫర్ కావాలి. ట్రాన్స్ఫర్ కావాలంటే ఏంటిది? ట్రాన్స్ఫర్స్ జరిగేటప్పుడు పూర్తి స్థాయిలో నా యొక్క ఫామ్ ఉంటుంది, పలానా పలానా కాడ పోస్టింగ్ వెళ్ళిపోతా, దగ్గర ఉంటుంది అని చెప్తాం. దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పరీక్ష రాసి పరీక్షతో అర్హత సాధించి అర్హత సాధించిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగిగా మారతా. కానీ మధ్యలో నా ట్రాన్స్ఫర్కి యాభై లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు అంటే నేను ఏడదెత్త ప్రభుత్వ ఉద్యోగం అండి. నెల జీతం కోసం బ్రతికేటోడు నేను. నెల జీతం అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేయడానికి ప్రభుత్వ ఉద్యోగం ఎంచుకుంటారు చాలా మంది. అది ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ చరిత్ర, అది మర్చిపోరు. ఇక స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక అదంతా మర్చిపోరు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం దేనికోసం? సంపాదించుకోవడం కోసం, అవినీతి తిమింగలాలుగా మారడం కోసం. రోజు ఏదో ఒక చోట ఏసీపీ రైళ్లు జరుగుతున్నాయి, పేపర్లలో మస్తుగా వార్తలు చూస్తున్నారు కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే, చాలా ఆశ్చర్యానికి గురి చేసే బాధ ఏంది అంటే, ట్రాన్స్ఫర్ కావాలంటే పైసలు కావాలంటున్నారట. చాలా బాధ ఇస్తుంది. ఒక్కొక్క బదిలీకి ఇగో ఇరవై లక్షలు. ఇది నేను చెప్పిన మాట కాదు, అక్షరాల అక్షరాల ఇక్కడ మీ కళ్ళ ముందు కనబడుతుంది. ఒక్కొక్క బదిలీకి నలభై లక్షలు. బిగ్ బ్రదర్స్తో ఉన్నతాధికారుల కుమ్మక్కు తన పరిధిలో ఇష్టానుతీరుగా ఎస్హెచ్ఓల ట్రాన్స్ఫర్స్ అంటూ కూడా చూడొచ్చు. నెల వ్యవధిలోనే రెండు సార్లు స్థానచలనం, నేతల అండ అండదండతో జోరుగా రియల్ సెటిల్మెంట్లు, ఆ పోలీస్ కమిషనరేట్లో ఆయనదే హవా, అడుగులు మడుగులొత్తుతున్న అధికారులు. నేను చాలా సందర్భాలలో చెప్పినా, ఇప్పుడు చెప్పినా, త్వరలో ఒక బాంబు పేల్చే వీడియోతో వస్తున్నా. నేను చెప్తున్నా కదా, గజ్జ గజ్జ వనకాల వ్యవస్థ, డిపార్ట్మెంట్లన్నీ సుక్కలు చూస్తాయి. నేను చెప్పడుతున్నా, నా దగ్గర ఐదు వీడియోలు ఉన్నాయి. ఐదు వీడియోలు నేను ఖచ్చితంగా ప్లే చేస్తాను. ఛానల్ ఉంటే ఉన్నది, అరెస్ట్ అయితే కానీ సంపెత్త సంపని, కానీ ఆ ఐదు వీడియోలను మాత్రం నేను ఖచ్చితంగా ప్లే చేస్తాను. నేను మంచిగా డంప్ చేసి పెట్టాను. ఎందుకు అంటే నాకు ఎక్కడ సుర్రన కాలింది అంటే, మన భాషలో తెలంగాణ భాషలో చెప్పాలంటే, అరే భయ్ న్యాయం కోసం పోయినోడికి అన్యాయం జరుగుతుంది, ప్రజలకు రక్షణ కల్పించాల్సిన చోట సెటిల్మెంట్లు జరుగుతున్నాయి, నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసిన వాడికి మరణశిక్షల ఏదో గొడ్డు చాకిరీ చేపిస్తున్నారు, లంచాలు ఇచ్చినోడికి ట్రాన్స్ఫరు, పొలిటికల్ అండదండ ఉంది హవా, దాంతోపాటు నలుగురు పెద్ద మనుషులు తెస్తే తెలుగు వంగనే ఆగమాగం. అరే ఇంత దారుణమైంది నాకు అర్థం కాదు. ఇది తెలంగాణ అనుకుంటున్నారా లేకపోతే ఇంకేమన్నా అనుకుంటున్నారా? బీహార్ స్టేటో లేకపోతే ఇంకే రాష్ట్రం అనుకుంటున్నారా?
ఈ దందాలు, ఈ సెటిల్మెంట్లు ప్రతి చోట జరుగుతున్నాయి. ఈ దందాలను చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా బాధ అనిపిస్తున్నది. అయ్యో నా తెలంగాణ అనిపిస్తుంది. పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో వచ్చిందండి ఈ తెలంగాణ. ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో కూడా తమ జీవితాలను పూర్తిగా కూడా త్యాగం చేసుకున్న తర్వాత వచ్చిందండి ఈ తెలంగాణ. ఎంత బాధాకరమైన విషయం. ఒక్కొక్కల ఒంటి మీద లాఠీ దెబ్బలతో లాఠీలు ఇరుగుతూ వచ్చిందండి ఈ తెలంగాణ. అలాంటి తెలంగాణలో కుమ్మక్కయి డిపార్ట్మెంట్లు డిపార్ట్మెంట్లు చాలా డిపార్ట్మెంట్లు సెటిల్మెంట్ల అడ్డాలుగా మారిపోయినాయి. మీకు ఇంకొక విషయం కూడా చెప్తా. ఇప్పుడు మీరు ఉండే ఏరియాల, అది ఎగ్జాంపుల్ చెప్తున్నా, సికింద్రాబాద్ కావచ్చు, పంజాగుట్ట కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, లేదా మాదాపూర్ కావచ్చు, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, లేదా ఉప్పల్ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా కావచ్చు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో నివసించే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. చెట్టు వెనక పుట్ట పక్కన రోడ్డు మీద, నడి రోడ్డు మీద సిగ్నల్ కాడ నీ బండ్లాపి చలాన్లు వేస్తున్నారు కదా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. హలో బాబు ట్రాఫిక్ పోలీస్, నీకే రాష్ట్ర డీజీపీ, నేను నిజంగా ఏది పాత బస్తీకి తీసుకెళ్తా, యాకత్పురాకు తీసుకెళ్తా, నేను మొత్తం హోల్డ్ సిటీ మొత్తం తీసుకెళ్తా. ఒక్క హెల్మెట్ కనబడితే, ఒక్క హెల్మెట్ వాళ్ళు పెట్టుకున్నట్టుగా కనబడితే బై బిల్కుల్ జర్నలిజం వదిలేసిపోతా. ఈ తెలంగాణలో ఉన్న ట్రాఫిక్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా మీరు సర్వీసులలోకి వెళ్ళి వెళ్ళిపోతారా స్వచ్ఛందంగా? అరే భయ్, ఎక్కడ ఎంత అన్యాయం! నడి రోడ్డు మీద సిగ్నల్ పడితే సిగ్నల్ కాడ ఆపి తీసుకొస్తున్నారు కదా. మీరు నిజంగా యూనిఫామ్లో వేసుకుంటే పారి నేను తీసుకెళ్తా. ఒక్క ఎలిమెంట్ కనబడితే నన్ను అడుగురు, చార్మినార్ పరిసర ప్రాంతాలు తీసుకెళ్తా పారి. మీరు ఎక్కడికంటే అక్కడ కోటి పరిసర ప్రాంతాలు, మీరు ఏ ప్లేస్ అయినా పర్లేదు నేను తీసుకెళ్తా. అక్కడ కనీసం ఒక్క హెల్మెట్ కనబడుతుందా? ఇప్పుడు నా మీద ఎఫ్ఐఆర్లు చేసి ఇలా నాంపల్లి కోట అదేందా అక్కడ తిప్పుతున్నారు కదా, ఆ పరిసర ప్రాంతాలలో హెల్మెట్ పెట్టుకుంటే తలకు హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు నేను చూడలే, నాకు కనవల్లే. మరి అక్కడ ఎందుకు మీ చలాన్లు పనిచేయ? నేను చెప్తున్నా, ఇది మత ఘర్షణలకు లేకపోతే ఇతరత్ర అంటే నేను ఒప్పుకోను. రాజ్యాంగం అంటే అందరికీ ఒకటే రాజ్యాంగం ఉంటుంది, వాళ్ళకో రాజ్యాంగం మాకో రాజ్యాంగం ఉండదు. ఎంత దారుణం అంటే చెట్టు సాటు ఉండి ఫోటోలు తీస్తున్నారండి. కానీ మరి అక్కడ బాహాటంగా వెళ్తున్నారు కదా పెద్ద బండ్లు వేసుకుని డుర్రు డుర్రు సౌండ్లతోని. ఇక్కడ నడి రోడ్ల మీద గీ ఏది తార్నాక అదేంది మన సుదర్శన్ రెడ్డి స్వీట్ హౌస్ పక్కన ఆ సంగీత్ సిగ్నల్ కాడ, రైల్వే టనెల్ కాడ, మళ్ళీ అట్లా పోతే ఎక్కడ చూసినా మొత్తం పోలీసు వాళ్ళు సిగ్నల్ల కాడ ఏదో మనం ఏదో మనల్ని పిక్క తినేటట్టు వస్తున్నారు. మరి ఆ ఏరియాలలో ఎందుకు కనబడతలేరు? నేను వీడియోలు ప్లే చేస్తా, ప్రసారం చేస్తా, ఇవాళ ఇవాళ చేపిస్తా నేను నేను ఇవాళ వైఆర్టీవీలో ఖచ్చితంగా వీడియోలు చేపిస్తా. మీరు మీరు ఏం సమాధానం చెప్తారో కూడా నేను చూస్తా. ఇక్కడ రెండు రాజ్యాంగాలు ఏమైనా ఉన్నాయా? ఒకటే రాజ్యాంగం ఉందా? సమన్యాయం ఉన్నదా లేకపోతే ఒకటే న్యాయం ఉన్నదా? అరే ఎంత దారుణం అండి. అలా పో మొత్తం అది వెహికల్ దా పక్కరా, ఏ ఇట్రా ఇట్రా, ఏదో ఏదో నీచుణ్ణి చూసినట్టు.
మీ ఇష్టమా? మీ రాజ్యాంగమా? రోడ్లు చక్కగా వేయను నిన్న మొన్న నిరసన వ్యక్తం చేసిండు. ఏడేసిళ్ళు మీరు రోడ్లు? వాన కొడితే మా వెహికల్ అన్నీ ఏడదడుతున్నాయి, మీ రోడ్ల సంగతి ఏంది? మరి ఎందుకు వసూలు చేస్తారు? ట్రాఫిక్ క్లియర్ చేయాల్సిన పోలీసు వ్యవస్థ చలాన్ల మీద పడ్డది. ట్రాఫిక్ని క్లియర్ చేయాల్సిన వ్యవస్థ మొత్తం ఫోటోలు తీస్తున్నారు. మరి అదే పాత బస్తీ మొత్తం ఓల్డ్ సిటీ మొత్తం తీసుకెళ్తా నాకు ఒక్క చలాన్ చూపెడతారు అక్కడ? ఎన్ని కట్టిచ్చిళ్ళు? ఇప్పుడు పాత బస్తీ నుండి ఎంత మీరు వసూలు చేసిలో చూపెడతారా? హెల్మెట్లు లేకుండా ప్రతి గల్లీలో ప్రతి గల్లీలో చూపెడతా నేను. ఆడలేదు, అల్కా దొరికినాం మేము. మీకు మీకు కొన్ని వీడియోలు నేను పంపిస్తా చూడుర్రి, మీరే చూడరు. తెలంగాణ ప్రాంత ప్రజల నేను మాట్లాడే దాంట్లో ఏదైనా తప్పు ఉంటే అప్పుడు నన్ను అనుర్రి, లేదా డిపార్ట్మెంట్లదే తప్పు ఉన్నదంటే తేల్చి కడిగి పడేద్దాం. ఇక భయపడేదే లేదు. ఆట సురువు చేసినా గట్టిగానే ఉంటుంది మంచిగా. ఎందుకంటే దారుణం ఏందండి, అక్కడొక న్యాయం ఇక్కడొక న్యాయం ఏందండి? అక్కడ నాంపల్లి కోర్టు ఉంటుంది, ఆ కోర్టు పరిసర ప్రాంతాలలో చూద్దామన్న హెల్మెట్లు కనబడాయి. అరే అక్కడ ఎక్కడ ఎల్బీ నగర్ నాగోల్ అవతల నుండి మొదలుకొని అదేంది మన జూబ్లీ హిల్స్ దాకా ఫోటోలు తీస్తూనే ఉన్నారు ఈ రోడ్ల మొత్తం. మళ్ళీ వెహికల్ని ఆపుతూనే ఉన్నారు సిగ్నల్ అక్కడ. ఇది ఎక్కడి రాజ్యాంగం? ఏం రాజ్యాంగం? ఎవరి కోసం రాజ్యాంగం? ఎవరి కోసం రాసిన రాజ్యాంగం? ఎవరి కోసం పనిచేస్తున్నాయి డిపార్ట్మెంట్లు? ఎవరి కోసం పనిచేస్తున్నారు వ్యవస్థలు? ప్రజల కోసం పనిచేస్తున్నారా? ప్రజలను పీక్క తినడానికి పనిచేస్తున్నారా? ఏం జరుగుతున్నది ఈడ? ఆ చిన్న చిన్న షాపులు, అదేది హోటల్స్, ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో, అదేంది పానీపూరిలో, లేకపోతే ఆ జ్యూస్ పాయింట్లో వాళ్ళు లేకపోతే అదేంది మన రోడ్ల మీద పెడతారు కదా బండ్లు, టిఫిన్ సెంటర్లు, ఆడికి వస్తారు, ముంగడి పోతారు, బండి ఆడ పెడతారు, జేబులలో షేలు పెడతారు, ఆడ నిల్చుంటాడు. ఈయన పాపం రెండు వందలు ఐదు వందలు తీసుకోవాలి. నేను డేటు టైము సీసీ కెమెరా కూడా ఇప్పిస్తా, ఎఫ్ఐఆర్లు చేస్తారా వాళ్ళ మీద? థూ, గిది తెలంగాణ మళ్ళీ. అయ్యో ఈ సంగతి ఏందో చూడుర్రి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీసులో ఉండే రక్షణ వ్యవస్థ అంతా దీని గురించి మాట్లాడుర్రి. ఎందుకు ట్రాన్స్ఫర్లకు లంచాలు ఎవరు తీసుకుంటున్నారు? ఆ తీసుకున్న దొంగ ఎవరు? బాజాప్తుగా రోడ్ల మీదకి తీసుకురారి, మాట్లాడదాం, తీసుకురారి. దాంతో పాటుగా ఒక్కటే నెలల నెలల వ్యవధిలో రెండు స్థానాలు స్థానచలనం, రెండు సార్లు ట్రాన్స్ఫర్ ఎట్లా చేసిళ్ళు? ఏ జీవో ప్రకారం చేసిళ్ళు? ఎట్లా చేసిళ్ళు చెప్పుర్రు ఒకసారి. ఎట్లా ఎట్లా సాధ్యమైంది? రియల్ ఎస్టేట్ దందాలు ఎట్లా నడుస్తున్నాయి? ఇక్కడ ఏమంటున్నారు? ఆ పోలీస్ కమిషనర్ ఎట్లా ఆయనదే హవా. ఎవరా పోలీసు? ఏంది ఆయన కథ? ఓ ఒంటి మీద యూనిఫామ్ వేసుకుంటే గజ్జ గజ్జ వణుకుతారా ఏంది? తెలంగాణ బై తిరగబడితే ఏమవుతుందో తెలుసా?
చెప్పుర్రా, ఎవరైనా ఆయన మీద ఎందుకు ఎంక్వైరీ చేయరు? ఆయన ఎందుకు మొత్తం సర్వీసులకి వెళ్ళి ఎందుకు రిమూవ్ చేయరు? ఎందుకు సస్పెండ్ చేయరు? ఏం జరుగుతున్నది వ్యవస్థలలో? ప్రజలకు రక్షణ కల్పించాల్సిన కాడ అడుగులకు మడుగులు తొక్కుతున్న అధికారులు. చెప్పుర్రి, ఆ అధికారి ఎవరు, ఏం కథ? నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసే వ్యవస్థలు వేరు. వాళ్ళు అసలు ఈ కోణంలోకే రారు, వాళ్ళని అనడానికి కూడా లేదు, మనకు అర్హత కూడా లేదు. నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసే వాళ్ళను కోకొల్లలుగా చూస్తున్నా. ఈ దొంగల సంగతి ఏంది అంటానా? ఈ ఈ బద్మాషిగాళ్ళని ఎట్లా అరెస్టు చేస్తారు అంటున్నా. ఈ దొంగల సంగతి ఏంది, ఈ బద్మాషుల సంగతి ఏంది? ఆ ఇరవై లక్షలు ఎక్కడి నుండి వస్తాయి? అన్ని పైసలు వీళ్ళకి ఎక్కడి నుండి వస్తున్నాయి? ఎట్లా చేస్తున్నారు అడుగుతున్నారు ప్రజలు. ఆగమైపోతున్న నా తెలంగాణలో ప్రభుత్వ వ్యవస్థల అధికారి అనే పేరు చెప్పి లంచాలకు మరిగి ఆ లంచాలను మళ్ళీ లంచాలుగా ఇచ్చి మళ్ళీ వాళ్ళ యొక్క పదవులను ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉంటే వాళ్ళు హవాలుగా మారుతూ వైట్ కాలర్స్ అంటే కనబడని వైట్ కాలర్స్గా మారితే వీళ్ళ మీద చర్యలు తీసుకునే నాదుడు ఎక్కడా అని అడుగుతున్నారు. సమాధానం ఉందా? ఇరవై లక్షల రూపాయలే పుక్యానికి వస్తున్నాయా బై పైసలు? ఏడ సంపాదించిండా అధికారి ఒక్కో బదిలీకి ఇరవై లక్షలు? ఆయన సర్వీస్ జీతం ఎంత? నువ్వు యావరేజ్గా ఒక యాభై వేలు వేసుకుంటా, నేను యావరేజ్గా యాభై వేలు వేసుకుంటా అంటే ఆయన పూర్తి స్థాయిలో ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు పనిచేసిన సొమ్మంతా తీసుకుపోయి నన్ను పలానా చోట బదిలీ చేయంటాడు. బదిలీకి ఇరవై లక్షల లంచం ఇచ్చిండంటే ఆ లంచగొండిగాడు, ఆ దొంగ, ఆ లంగగాడు ఎంత సంపాదించి ఉండాలి మా ప్రజల పేరు మీద? ఎస్, దీని మీద పెట్టుర్రి, గివిళ్ళ మీద ఫోకస్ పెట్టుర్రి, గివిళ్ళని అరెస్ట్ చేయర్రి, రోడ్ల మీదకి తీసుకురారు కావాలి. పాపం ఏసీబీ అధికారులకు మొక్కాలే, రోజుకో చోట రోజుకో చోట దొరుకుతుర్రు ఈ దొంగలు, ఈ లంచాలకు అవినీతికి మరకలకు పూర్తి స్థాయిలో అలవాటు పడిన దొంగలను తీసుకురారి. దాని గురించి అయితే ఏముండదు. ఇక దాంతో పాటుగా.